Anakapalli అచ్చుతాపురం సెజ్ ప్రమాదంపై ఎసెన్షియా ఫార్మా కంపెనీ యాజమాన్యం తీరుపై ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి అనిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రమాద ఘటన గురించి హోంమంత్రి కంపెనీ యాజమాన్యానికి ఫోన్ చేశారు. అయినా యాజమాన్యం స్పందించలేదు. మంత్రి మెసేజ్ కూడా చేశారు. అయినప్పటికీ యాజమాన్యం స్పందించకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్రమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. కంపెనీ యజమాని కిరణ్ అమెరికాలో ఉన్నట్లు గుర్తించారు. కంపెనీపై కేసు నమోదు చేశారు.
కంపల్సరీ వాళ్ళు తప్పిదం ఉంది కాబట్టి వాళ్ళు రాలేదన్న ఫీలింగ్ అయితే ఎవరికైనా వస్తుంది. లేదండి, స్పందించాలి. ఎందుకంటే ఇంత పెద్ద కంపెనీ నడుపుకుంటున్నప్పుడు ఇన్ని కోట్లు మేము పెట్టుబడి పెడుతున్నాము, మాకు ఇన్ని రాయితీలు కావాలని గవర్నమెంట్ని నిలదీసేటప్పుడు డెఫినెట్గా వాళ్ళు బయటకు వచ్చి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఫోన్ చేశాను, ఒక నిమిషం, కిరణ్ అనే వ్యక్తికి నేను ఫోన్ చేశాను, వాట్సాప్ కాల్ చేశాను, నార్మల్ కాల్ చేశాను, వాట్సాప్ మెసేజ్ పెట్టాను, నార్మల్ మెసేజ్ పెట్టాను.
యుఎస్లో ఉన్నాడట, అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఒకసారి రింగ్ అయింది, లిఫ్ట్ చేయలేదు, తర్వాత కట్ స్విచ్ ఆఫ్.
మరోవైపు సెజ్లో ఉన్న కంపెనీల యాజమాన్యాల తీరుపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికులు, ఉద్యోగుల రక్షణ విషయంలో ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తక్షణం ఎసెన్షియా కంపెనీపై చర్యలు తీసుకోవాలని, ఇకపై ఇలాంటి పరిస్థితి రాకుండా చూడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చిన్నపిల్ల అది, మేము ఏం చేయాలండి? ఇది బాగోలండి, పిట్స్ వచ్చేస్తుంది. దీన్ని ఏం చేయాలండి? నా మాట అన్యాయం చేస్తే పొట్టనెట్టుకుంది. మనుషులు చంపిస్తే కంపెనీలు ఎడతారా?